సభాష్ రామ్మోహన్ నాయుడు అని పొగడ్తలతో ముంచేసిన జాతీయ జర్నలిస్ట్ రాజ్దీప్. ఓవైపు ఓ జాతీయ మీడియాలో చెలరేగిన చిచ్చును వైసీపీ వాడుకుంటే, మరోవైపు ఇంకో జాతీయ మీడియాలో రామ్మోహన్ నాయుడుపై పొగడ్తలతో ముంచేసిన జాతీయ జర్నలిస్ట్ రాజ్దీప్. అసలు ఏం జరిగిందో స్టోరీలోకి వెళ్లి తెలుసుకుందామా? ఇండిగో చేసిన తలకమాసిన పనికి నిందలు మొయ్యాల్సి వచ్చిన రామ్మోహన్ నాయుడు. అతి తక్కువ వయసులోనే నరేంద్ర మోడీ గారి కేబినెట్ లో కీలక శాఖను రామ్మోహన్ నాయుడుకి పెద్ద సవాలే ఎదురొచ్చి పడింది. యువకుడు, ఉత్సాహవంతుడు, వరుసగా మూడు సార్లు టీడీపీ ఎంపీగా గెలిచి పార్లమెంట్ లో దద్దరిల్లిపోయే స్పీచ్లు ఇచ్చాడు. ఈ జోష్ ని చూసి కూటమిలో రామ్మోహన్ నాయుడుకి కీలక బాధ్యతలు అప్పగించారు. అయితే ఇండిగో చేసిన ఓ తప్పుకి రామ్మోహన్ నాయుడు ఎన్నో మాటలు పడ్డారు. అసలు వివరాల్లోకి వెళ్తే indigo flights cancel అవ్వడం మనందరికీ తెలిసిందే. వీటిని చాకచక్యంగా పరిష్కరించిన రామ్మోహన్ నాయుడు. ఓ జాతీయ ఛానల్లో వచ్చిన వార్తను మీరందరూ చూసే ఉంటారు కదా. దానికి కారణం ఆవేశం, ఆవేదన అని మనం చెప్పుకోవచ్చు. ఓ భారతీయుడిగా ప్రతి ఒక్కరికి వచ్చే ఆవేశమే ఆ జర్నలిస్టు కూడా వచ్చిందని మనం భావించవచ్చు. ఓ ప్రైవేట్ సంస్థ చేసిన తప్పు భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ అనుభవించారు. చిన్న తప్పు పెద్ద శిక్ష, వేల మంది ఎయిర్పోర్ట్ లోనే నిద్రపోయే పరిస్థితికి తెచ్చింది. ఆ ఆవేశంలోనే ఆ జర్నలిస్ట్ ఓ ప్రైవేట్ సంస్థపై విరుచుకుపడ్డాడు. ఆ సమయంలోనే ఒక చిన్న పొరపాటు వల్ల చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. అయితే మరో జాతీయ మీడియాకు రామ్మోహన్ నాయుడు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సమస్యపై ఒక ప్రశ్న అడగగా రామ్మోహన్ నాయుడు ఇచ్చిన సమాధానానికి దేశం మొత్తం ఆశ్చర్యపోయింది. ఇండిగో సంస్థ సీఈఓ రామ్మోహన్ నాయుడు ముందు చేతులు జోడించి క్షమాపణ చెప్పే ఓ ఫోటో వైరల్ గా మారింది. ఈ అంశంపై ఆ జర్నలిస్ట్ ప్రశ్న అడగగా అతను చేతులు జోడించింది నాకు కాదు, యావత్ భారతదేశం ముందు చేతులు జోడించి క్షమాపణ అడిగాడు అని సమాధానం ఇచ్చారు. దానికి కారణం ప్రధానమంత్రి మోడీ గారు, మా గురువు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోవచ్చారు. చంద్రబాబు గారు మాకు పాఠాలు చెప్పే గురువు, ఆయన చెప్పిన పాఠాలతోనే ఈ సమస్యకు చెక్కు పెట్టా అని రామ్మోహన్ నాయుడు గారు అన్నారు. ఈ మాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. మొత్తానికి ఈ ఇష్యూపై మీ అభిప్రాయం ఏంటి? రామ్మోహన్ నాయుడు ఈ సమస్యను కరెక్ట్ గా డీల్ చేశారా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.